ప్రేమాభిషేకం ఈ సినిమా నుంచి కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా. ఆయన మొక్కుకున్నారటండి, అదేంటో తీర్చేద్దామా? ఆయనతో పాటుగా నేను పాడబోతున్నాను ఈ పాట.
కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా. ఆరు బయట ఎండలో సరుకు తోట నీడలో కన్నపిల్ల కనిపిస్తే కన్ను కన్ను కలిపేస్తే నూటొక టెంకాయ కొడతానని.
కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా. ఆరు బయట ఎండలో సరుగు తోట నీడలో బుజ్జి పాప కనిపిస్తే నా కోసం పడి చేస్తే నూటొక టెంకాయ కొడతానని.
కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా.
ఆహా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా.
Hello
hello
hello hello hello hello hello hello hello hello అనమంటుంది కుర్ర మనసు,
hello చెలో చెలో పొమ్మంటుంది బుల్లి మనసు.
పొమ్మని పై పైకి అంటుంది, రమ్మని లోలోన ఉంటుంది. పొమ్మని పై పైకి అంటుంది, రమ్మని లోలోన ఉంటుంది.
పొమ్మని రమ్మంటే అది స్వర్గం, రమ్మని పొమ్మంటే అది నరకం.
ఆ స్వర్గంలోనే తేలిపోవాలి, ఈ స్వప్నంలోనే నలిగిపోవాలి. అవునంటే నువ్వు అంటే, అవునంటే నువ్వు అంటే నూటొక టెంకాయ కొడతానని.
కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా.
ఆహా, కోటప్ప కొండకు వస్తానని గొంతు గొంతు కలిపి పాడితే యువల గీతం,
పెదవి పెదవి కలిపి పాడితే ప్రణయ గీతం.
కళ్ళు కలుసుకుంటే ప్రేమ పాఠము, కళ్ళు కుట్టుకుంటే గుణపాఠము.
కళ్ళ కళ్ళ కలిపి చూడు ఒక్కసారి, ఒళ్ళ జల్లమంటుంది తొలిసారి.
ఆ జల్లులోనే తడిసిపోవాలి, ఆ తడి కౌగిల్లో అలసిపోవాలి. అవునంటే నువ్వు అంటే, ఆ అవునంటే నువ్వు అంటే 101 టెంకాయ కొడతానని,
కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా, కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా.
కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా.
అరుబయట ఎండలో సరుగు తోట నీడలో
కన్నపిల్ల కనిపిస్తే కన్ను కన్ను కలిపేస్తే 101 టెంకాయ కొడతానని,
కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా.
కోటప్పకొండకు వస్తానని మొక్కుకున్నా.